유대교의 아주 독실한 열심파였던 사도 바울도 이제 개종을 하고 하나님 진리 가운데 나왔습니다.
యూదామతం యొక్క అనుచరుడు మరియు భక్తిపరుడైన అపొస్తలుడైన పౌలు కూడా మారెను మరియు దేవుని యొక్క సత్యములోకి వచ్చెను. దేవుని యొక్క సత్యములోకి వచ్చిన తర్వాత అతడు కలిగియున్న గొప్పదైన గ్రహింపు అనగా అతని యొక్క స్వంత ఉనికి.
하나님 진리 가운데 나와서 가장 크게 깨달은 것이 있다면 자신의 존재였습니다.
సోక్రటీస్ కూడా ఇటువంటి ప్రకటన చేశాడని చెప్పబడెను, మిమ్మల్ని మీరు యెరుగుడి.
소크라테스라는 사람도 그런 말을 했다고 하지요. 너 자신을 알라. 우리가 우리 자신을 안다면 우리 속에 성령을 늘 모실 수 있는데 우리가 우리 자신을 잘 알지 못할 때가 많습니다.
మనంతట మనం ఎరిగినట్లయితే మనలోని పరిశుద్ధాత్మను మనమెల్లప్పుడూ స్వాగతించగలము. ఏమైనా తరచుగా మనం అలా చేయడంలో విఫలమవుతాము.
이런 사실을 이제 사도 바울도 깨닫게 된 겁니다.
అపొస్తలుడైన పౌలు కూడా దీనిని గ్రహించగలిగాడు. రండి గలతీయులకు 2వ అధ్యాయం 20వ వచనం చూద్దాం.
갈라디아서 2장 20절의 말씀 함께 보도록 하겠습니다. 내가 그리스도와 함께 십자가에 못 박혔나니 그런즉 이제는 내가 사는 것이 아니요 오직 내 안에 누가 살아계신다고요?
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడియున్నాను, ఇకను జీవించువాడను నేను కాను, ఎవరు అతని యందు జీవిస్తున్నారు? క్రీస్తే నాయందు జీవించుచున్నాడు.
예. 가장 사도 바울이 이거 깨닫고 이제 그 복음을 하니까 복음이 이제 되기 시작했습니다.
అపొస్తలుడైన పౌలు దీనిని గ్రహించి సువార్తను ప్రకటించినప్పుడు సువార్త వర్ధిల్లటం ప్రారంభించెను.
바울의 그 편지서의 내용을 읽어보면 인간적인 갈등과 고뇌가 굉장히 많았음을 이해해 볼 수가 있습니다.
మనం పౌలు యొక్క లేఖలను చదివినప్పుడు అతడు అనేక అంతర్గత విభేదాలను మరియు వేదనను అనుభవించాడని మనం చూడగలము.
그러나 결국 사도 바울도 그 같은 사실을 깨닫고는 나는 그저 질그릇 같은 존재구나.
ఏమైనా అపొస్తలుడైన పౌలు చివరకు తాను కేవలం ఒక బంకమట్టి పాత్రనే అనే నిజాన్ని గ్రహించినప్పుడు అతడు తన బంకమట్టి పాత్రను పరిశుద్ధాత్మతో నింపుకొనెను మరియు ఎల్లప్పుడూ తనతో పరిశుద్ధాత్మను మోసుకెళ్లెను.
그리고 질그릇 같은 자신 속에 성령을 가득히 담아서 날마다 다녔습니다.
అతడు తన గురించి కొంచెం అహంకారపు ఆలోచన కూడా కలిగియున్నప్పుడెల్లా అతడు తన్ను తాను క్రీస్తుకు సమర్పించుకొనెను.
나라는 어떤 생각이 작게라도 일어났을 적마다 날마다 그리스도 앞에 자신을 복종시켰더라 그였습니다. 이와 같은 모든 말씀을 바라보게 될 때 우리가 우리 자신을 많이 키우기보다는 하나님의 성령이 내 안에서 늘 작용하시고 성령이 편안히 거할 수 있는 그런 성령의 전으로 이렇게 자꾸 가꾸어 가야 되겠습니다.
మనం ఈ వాక్యములన్నిటినీ పరిగణించినప్పుడు మన స్వంత కోరికలు మరియు తలంపులపై దృష్టి పెట్టుటకు బదులుగా దేవుని యొక్క పరిశుద్ధాత్మ చురుకుగా పనిచేయగలిగే మరియు మనలోపల సౌకర్యంగా నివసించగలిగే మందిరములోకి మనంతట మనం వృద్ధి చెందటంపై ఎక్కువ దృష్టి పెట్టవలెను.
우리 계속해서 갈라디아 2장 20절 다시 한번 더 보도록 하겠습니다.
రండి గలతీయులకు 2వ అధ్యాయం 20వ వచనం వద్దకు తిరిగి వెళ్దాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడియున్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు.
내가 그리스도와 함께 십자가에 못 박혔나니 그런즉 이제는 내가 사는 것이 아니요 오직 내 안에 그리스도께서 사신 것이라.
నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను.
이제 내가 육체 가운데 사는 것은 나를 사랑하사 나를 위하여 자기 몸을 버리신 하나님의 아들을 믿는 믿음 안에서 사는 것이라. 작품을 담고 있는 액자 자체가 많은 사람들의 눈길을 끄는 것이 아니라 그 액자의 한가운데 있는 그 그림이 많은 사람들의 눈길을 끈다는 사실을 이걸 빨리 우리가 깨우쳐야 되겠습니다.
అనేక ప్రజల దృష్టిని ఆకర్షించే ఫ్రేమ్ ఎన్నటికీ కాదని, బదులుగా అనేక ప్రజల దృష్టిని ఆకర్షించే ఫ్రేమ్లోని చిత్రం అని మనం త్వరగా గ్రహించవలెను.
바울도 이와 같은 사실을 다시 한 번 더 강조하기 위해서
పౌలు కూడా ఈ సత్యాన్ని మరొకసారి నొక్కి చెప్పెను.
రండి 2 కొరింథీయులకు గ్రంథం 4వ అధ్యాయాన్ని చూద్దాం.
고린도후서 우리 4장 다 같이 한번
అయితే కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు, సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనుష్యుని మన సాక్షి ఎదుట మమ్మును మేమే దేవుని సముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్యకార్యములను విసర్జించియున్నాము.
이에 숨은 부끄러움의 일을 버리고 궤휼 가운데 행하지 아니하며 하나님의 말씀을 허잡게 아니하고 오직 진리를 나타냄으로 하나님 앞에서 각 사람의 양심에 의하여 스스로 천거하노라.
మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించుచున్నవారి విషయములోనే మరుగు చేయబడియున్నది.
만일 우리 복음이 가리웠으면 망하는 자들에게 가리운 것이라.
దేవుని స్వరూపియైన క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసెను.
그 중에 이 세상 신이 믿지 아니하는 자들의 마음을 혼미케 하여 그리스도의 영광의 복음의 광채가 비치지 못하게 함이니 그리스도는 하나님의 형상이니라.
అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను.
우리가 우리를 전파하는 것이 아니라 오직 그리스도 예수의 주 되신 것과 또 예수를 위하여 우리가 너희의 종된 것을 전파함이라.
గనుక మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనుటలేదుగాని క్రీస్తుయేసును గూర్చి ఆయన ప్రభువనియు, మమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము.
어두운 데서 빛이 비추리라 하시던 그 하나님께서 예수 그리스도의 얼굴에 있는 하나님의 영광을 아는 빛을 우리 마음에 비추셨느니라.
అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదయుండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు.
우리가 이 보배를 질그릇에 가졌으니.
예, 우리는 질그릇이고 우리 속에 지금 품고 있는 우리가 믿고 우리가 섬기고 있는 그 그리스도는 성경 가운데 굉장히 참 멋진 보배입니다.
మనం మట్టి పాత్రలము, కాని మనమిప్పుడు మన లోపల మోస్తూ, మనం విశ్వసించి, మనం సేవించే క్రీస్తు పరిశుద్ధ గ్రంథంలో ఒక అద్భుతమైన అమూల్యమైన నిధి.
이 같은 이 보배를 질그릇에 가졌으니 이는 능력의 힘이 큰 것이 하나님께 있고 우리에게 있지 아니함을 알게 하려 함이라 했습니다.
అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదయుండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు.
우리가 사방으로 옮겨 삼을 당하여도 사이지 아니하며 답답한 일을 당하여도 낙심치 아니하며 핍박을 받아도 버림바가 되지 아니하고 거꾸러뜨림을 당하여도 망하지 아니하고 우리가 항상 예수 죽인 것을 몸에 짊어짐은 예수의 생명도 우리 몸에 나타나게 하려 함이라.
ఎటుబోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడువారము కాము, అపాయములోనున్నను కేవలము ఉపాయము లేనివారము కాము, తరుమబడు చున్నను దిక్కులేనివారము కాము, పడద్రోయబడినను నశించువారము కాము. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకుని పోవుచున్నాము. ఎలయనగా యేసు యొక్క జీవము కూడా మా మర్త్య శరీరమునందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుచున్నాము.
우리 산자가 항상 예수를 위하여 죽음에 넘기움은 예수의 생명이 또한 우리 죽을 육체에 나타나게 하려 함이라 했습니다. 사도 바울은 하나님을 믿는 우리 인생들의 그 존재가 이 질그릇 정도에 불과하다라는 사실을 다시 한번 자신도 깨달았고 오늘날 우리에게도 이와 같은 깨우침을 주고 계십니다.
దేవుణ్ణి విశ్వసించువారిగా మన ఉనికి మట్టి పాత్రల కంటే ఎక్కువ కాదని అపొస్తలుడైన పౌలు మరొకసారి గ్రహించెను. మరియు ఈనాడు కూడా అతడు మనకు ఈ గ్రహింపును ఇచ్చును.
하나님께 또 열심히 기도함으로 말미암아서 오순절에 이른 비 성령을 받고 많은 사람들에게 복음의 그 소식이 힘차게 이와 같이 전파되었던 것처럼 이 마지막 때에도 성령을 품고서 하나님의 복음을 외칠 수 있는 우리가 되어야 되겠습니다.
దేవునికి హృదయపూర్వకమైన ప్రార్థనల ద్వారా పెంతెకోస్తు దినమందు పరిశుద్ధులు తొలకరి వర్షపు పరిశుద్ధాత్మను పొందుకుని సువార్త యొక్క వార్తను శక్తివంతంగా వ్యాప్తి చేసినట్లుగానే మనం కూడా ఈ చివరి దినాలలో పరిశుద్ధాత్మను మోస్తూ దేవుని యొక్క సువార్తను బలంగా ప్రకటించేవారిగా మారవలెను. మనం అలా చేసినట్లయితే అనేక మంది శ్రద్ధ వహిస్తారు.
그제서야 많은 사람들이 귀를 기울일 겁니다.